జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకి ఎంతో ప్రీతికరం కదా అని చెప్పేసి బిల్వ దళాలు సమర్పిస్తుంటారు. కానీ ఈ పుణ్యానికి పోయి పాపం ఎదురైనట్టుగా అన్నట్టుగా చేస్తున్నారనమాట. దాని గురించి ఈ వీడియోలో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. తర్వాత మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అయితే ఈ కార్తీక మాసంలో విపరీతంగా మారేడు దళాలు సమర్పిస్తారు శివరాత్రికి, కార్తీక మాసంలో, అలాగే కొన్ని ధనుర్ మాసాల్లో మిగతా పుణ్యతిథులు ఏవైతే ఉన్నాయో ఆ తిథుల్లో అలాగే కేశవుడికి శివుడికి ఇద్దరికి కూడా బిల్వ దళాలు ఇష్టం కదా అని చెప్పేసి సమర్పిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు నాకేంటి ప్రాబ్లం అంటే, సరే సమర్పిస్తారు, ఇప్పుడు ఏంటి విషయం అంటే ఈ పూజల పేరుతో లేదంటే ఏదైనా ఈ మొక్కుబడుల పేరుతో లేదా ఇంకేదో ఆశించి దళాలు సమర్పించడం అంటే ఒకసారి ఆలోచించండి, ఈ పూజల పేరుతో ఎన్ని మారేడు దళాలు కొమ్మలు నరికేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. నేను నా వ్యక్తిగతంగా రెండు మొక్కలను చాలా ఇష్టం అండి. ఒకటి మారేడు మొక్క, రెండు తులసి మొక్క. ఈ రెండు మొక్కల్లో ఎక్కువ మెడిసిన్ వాల్యూస్ ఉంటాయి ఈ రెండు మొక్కల్లో. అయితే మునులు ఋషులు కూడా ఈ మారేడు చెట్టుకి ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేసే గుణాలు ఉన్నాయి, మారేడు ఆకుల్లో కానీ మారేడు ఫలాల్లో కానీ ఎన్నో ఔషధాలు ఉన్నాయి అని చెప్తుంటారు. అయితే దీన్ని ఈ విధంగా పెంచండి మొక్కలు అని చెప్తే అని పెంచరు కాబట్టి పూజకి అనే దానికి కనెక్ట్ చేశారు. అంటే ఒకసారి లాజికల్ ఆలోచించండి, ఈ భూమి మీద పుట్టి ఏవైనా భగవంతుడికి అవసరమా? ఇవంతా భగవంతుడి సృష్టే కదా. మీరు, నేను, చెట్టు, ఈ సృష్టిలో ఉండే ప్రతి మొక్క, ప్రతి పువ్వు, ప్రతిది కూడా ఎవరు సృష్టించింది? ఆ భగవంతుడు మాత్రం సృష్టించింది. అయితే ఆ భగవంతుడు సృష్టించింది అతనికి ఒకటి ఇష్టం ఒకటి అయిష్టం ఉంటుందా? సో లాజికల్గా ఆలోచిద్దాం మనం. ఒకటంటే ఇష్టమంట, మారేడు దళం అంటే ఇష్టమంట, ఇంకో దళం అంటే ఇష్టం లేదంట, అంటే దేవుడు ఎందుకు అవుతాడు? సో భగవంతుడికి అన్ని సమానమే కదా, అన్ని ఇష్టమే. కానీ అన్నిటిలో కల్లా శ్రేష్టమైనది ఏదో అది మనం భగవంతుడు సమర్పిస్తాం అంతే కదా. అందుకని మన మునులు ఋషి ఏంటంటే, ఒరే నాయన ఇది శ్రేష్టమైనది, ఈ మారేడు మొక్క పెట్టండి, ఈ తులసి దళం పెట్టండి, దీంట్లో చాలా మంచి గుణాలు ఉన్నాయి, దీనివల్ల మనకి మెడిసిన్ వాల్యూ కూడా వస్తుంది అని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. అందుకని మన మొక్కలు పెంచండి, ఈ జాతి మొక్కలు పెంచండి, ఈ పుష్పాలు సమర్పించండి దేవుడికి, సువాసన గల పుష్పాలు, మెడిసిన్ వాల్యూ ఉండే పత్రాలు స్వామికి సమర్పించి తద్వారా దాన్ని వినియోగించుకోవడం, మనం వినియోగించుకుంటే దానికి మనకి మంచి కొంచెం మెడిసిన్ వాల్యూస్ మనకు కూడా పెరుగుతాయి అని చెప్పడం కోసం అనమాట. అయితే మన వాళ్ళు ఏం చేస్తారు, పూజల పేరుతో లేదా ఇంకేదో కోరికల పేరుతో ఇంకేదో కలిసి వస్తుందని ఏముంటుంది, బిల్వానం దర్శనం పుణ్యం, స్వర్సనం పాపనాశనం, అఘోర పాప సంహారం, ఏక బిల్వం శివార్పణం. అంటే బిల్వపత్రం చూసినంత మాత్రాన బిల్వానం దర్శనం పుణ్యం, దాన్ని చూస్తేనే పుణ్యం అంట. అఘోర పాప సంహారం అంటే అఘోరమైన, ఘోరం అంటే కొంచెం పాపం, అఘోర అంటే ఎన్నో ఘోర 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 పాపాలు కూడా నశించిపోతాయి. ఏం చేయాలి, ఒక్క బిల్వపత్రం శివుడికి సమర్పిస్తే అని చెప్పేసి బిల్వాష్టకంలో ఉంది. శివుడికి ఒక్కడికైనా అంటే అమ్మవారికి కూడా ఉంటుంది కదా, లక్ష్మీ అమ్మవారిని బిల్వ నిలయ అని పిలుస్తారు. అంటే బిల్వ వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో బిల్వ పత్రంలో, బిల్వ వృక్షాల్లో, బిల్వ వనాల్లో కూడా శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది అని చెప్పారు. అంటే ఏంటి, లక్ష్మి యొక్క తత్వం బిల్వ వృక్షంలో కూడా ఉంటుంది. తిరుమలలో వెంకటేశ్వర స్వామి కూడా బిల్వపత్రాలతో అర్చన చేస్తారు. సో ఇది అయితే శివుడికి కేశవుడు కూడా ఇద్దరికి కూడా బిల్వపత్రం అనేది ఇద్దరికి సమానంగా సమర్పించవచ్చు. అయితే ఇప్పుడు ఏంటి ప్రాబ్లం అంటే, ఈ కార్తీక మాసం పేరుతో లేదా ఇంకేదో పుణ్యతిథుల పేరుతో బిలవ మొక్కలు అంటే ఈ బిలవాలు సమర్పించాలి, ఈ పూజల పేరుతో, ఈ పండగల పేరుతో బిలవ పత్రాలు సమర్పించాలి అని చెప్పి కొన్ని మారేడు మొక్కలు ఘోరంగా, ఘోరాతి ఘోరంగా నరికేస్తున్నారు, చంపేస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఒకసారి ఆలోచించండి, మీరు ప్రతి ఏటా ఒక మారేడు దళం సమర్పిస్తున్నారు, కొంటున్నారా ఇంకా చేస్తున్నారా పక్కన పెడదాం. మీరు ఎన్ని మారేడు మొక్కలు నాటుతున్నారు? నేను ధైర్యంగా చెప్తాను, నేను చాలా మారేడు మొక్కలు నాటాను, మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి, నేను చాలా మారేడు మొక్కలు పంచాను కూడా, చాలా ఆలయాల్లో కూడా నేను ఇచ్చాను. నేను గతంలో నేను మారేడు మొక్కలు విత్తనాలతో నాటి ఆ విత్తనాలతో వచ్చిన మొక్కలు కూడా నేను మొక్కలు చాలా మొక్కలు నేను పంచాను. సో ఒకసారి నేను ఇచ్చేసాను గర్వంగా కాదు, మనం ఒక మారేడు దళం సమర్పిస్తున్నాము అంటే మనం ఎన్ని మొక్కలు పంచేము. ఒకటి మనం భగవంతుడికి ఇస్తున్నాము అంటే దానికి రెట్లు పుణ్యం మనకు సంపాదన కావాలనే కదా ఇస్తాం. అలాగే ఒక్క బిలవం సమర్పిస్తేనే కొన్ని రెట్లు పుణ్యం వచ్చినప్పుడు ఒక బిలవం వృక్షాన్ని నాటితే ఎంత పుణ్యం వస్తుంది, ఇది ఆలోచించండి. అయితే గతంలో నేను ఒక శివాలయము, ఒక వైష్ణవ ఆలయానికి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు కూడా రెండు ఆలయాలు ఘోరం, అంటే అక్కడ భక్తులు ఇక్కడ ఇష్టం కదా, దీపారాధన పెడతారు కదా అని చెప్పి పెద్ద పెద్ద కొమ్మలు 15 అడుగులు, 20 అడుగులు, లేకపోతే 15 మీటర్లు, 16 మీటర్లు అంటారు కదా, పెద్ద పెద్ద కొమ్మలు. ఆ కొమ్మలు నరికేసి గచ్చు పైన కింద పడిచేసి చిరిగిపోయి కుళ్ళు పోయి అన్ని రకాల ఆకులు టక్ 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 తుంచాడు, కవర్లో ప్యాక్ చేశాడు, కవర్ 20, 30, 40 అని చెప్పి అమ్మేస్తున్నారు. ఏమైనా పుణ్యం వస్తుంది దానికి? దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? భగవంతుడికి ఏమన్నా చిరుగులు లేనిది, పురుగు పట్టని మంచి పత్రం, త్రిదళం అంటే 3 ఆకులు కలిగింది సమర్పించండి అని చెప్పారు. అలా అని చెప్పి కొమ్మలు కొమ్మలు కొట్టేస్తారా? ఒక్క ఆకు పుట్టడానికి 20 రోజులు సుమారు పడుతుంది మనకు. అంటే ఒక ఆకు పుట్టి అది మన పూజకు ఉపయోగపడడానికి 20 రోజులు టైం పడుతుంది. అలాంటిది కార్తీక మాసం పేరుతో కొమ్మలు కొమ్మలు నరికేస్తే ఆ మారేడు మొక్క మళ్ళీ ఎప్పుడు ప్రాణం పుంజుకుంటుంది? అసలు లాజికల్గా ఆలోచించండి. మనం ఎంత అజ్ఞానం చేస్తున్నాం అంటే, నేను బిల్వదళాలు సమర్పించవద్దు అని చెప్పట్లేదు, నేను బిల్వదళాలు సమర్పించొద్దు అని చెప్పట్లే. బిల్వదళాలు సమర్పించండి, బిల్వ వృక్షాలు నాటండి, కానీ ఎంతవరకు, ఏది ఎంతవరకు అంతవరకే. ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. దయచేసి మీ చేతులు ఎత్తి మొక్కుతాను, మారేడు కొమ్మలను కొట్టకండి. అది చాలా ఘోరమైన పాపమైన పని. మారేడు కొమ్మలు నరకడం అంటే మహాపాపమైన పని. దయచేసి ఆ పని చేయొద్దు. మీకు కిట్టకపోతే ఒక్క మారేడు దళం 5 రూపాయలు పెట్టండి, ఒక మారేడు దళం 10 రూపాయలు పెట్టండి. అప్పుడు 2 దళాలే కొంటారు కదా. అప్పుడు 2 దళాలు కొనడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే మీకు డబ్బులు వస్తాయి. కొంటానేం కాదు, కొంటారు, పుణ్యం కాబట్టి కొంటారు. ఎక్కువ వస్తాయని చెప్పేసి కొమ్మలు కొమ్మలు కొట్టేస్తే అది పాపమా పుణ్యమా? అసలు ఆలోచించుకోండి. సో కొమ్మలు కొట్టి ఇలాంటి దగ్గర మీరు మిగతా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయొద్దండి. దయచేసి మారేడు మొక్కలు పెంచండి, మారేడు మొక్కలు పంచండి. కార్తీక మాసంలో నువ్వుల దీపాలు, ఆ దీపాలు, ఈ దీపాలు అంటాం కదా. ఇదే కాకుండా ఈ కార్తీక మాసంలో ఒక మారేడు మొక్క నేను పంచుతాను ప్రతి సోమవారం, లేదా ప్రతి శనివారం, లేదా ప్రతి ఏకాదశికి, లేదా కొన్ని తిథులు పెట్టుకోండి. మీకు ఇష్టమైన రోజులు డిసైడ్ అయ్యి ఆ ఇష్టమైన రోజుల్లో మారేడు మొక్కలు పంచండి. దేవాలయాల్లో, హాస్పిటల్లో పెట్టండి, స్కూల్ దగ్గర, లేకపోతే హాస్పిటల్ దగ్గర, దేవాలయాల్లో, హాస్పిటల్ దగ్గర, స్కూల్ దగ్గర, అంటే క్రౌడ్ ఎక్కడ ఎక్కువ ఉంటుంది, జనాలు ఎక్కడ ఎక్కువ తిరుగుతారు చూసుకుని అలాంటి దగ్గర మీరు మారేడు మొక్కలు పెంచారు అనుకోండి, ఆ దళాలతో పెంచి భగవంతుడు సమర్పిస్తారు. అదేవిధంగా ఆ గాలి ఎంతో మందిని రక్షిస్తుంది అన్నమాట. మారేడు చెట్టు నుంచి వచ్చే గాలి, ఆ పుణ్యం ఎంత ఉంటుంది? ఆ మొక్క బ్రతుకున్నంత కాలం ఒక్క దళం పెడితేనే కొంత పుణ్యం అంటాం. అలాంటిది ఒక మొక్క బతుకుంటే ఇంకెంత పుణ్యం ఒకసారి ఆలోచించండి. ఈ వేలో మనం ఆలోచిస్తే చాలా మంచిది. మనం ఎన్నో మారేడు మొక్కలు పంచడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. దయచేసి నా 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 ఉద్దేశం మీరు అర్థమైంది, అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. దయచేసి కొమ్మలు నరికే వాళ్ళకి ఎలాంటి వాళ్ళు కూడా మీరు ఎంకరేజ్ చేయొద్దు. పెట్టకపోయినా పర్వాలేదు తప్ప, కానీ కొమ్మలు మాత్రం కట్టొద్దు, కొట్టొద్దు, కొట్టనే వద్దు. దయచేసి నా యొక్క అభిప్రాయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా మారేడు మొక్కలు నాటండి, మారేడు మొక్కలు పెంచండి. మీరు ఖచ్చితంగా మారేడు మొక్కలు పెంచేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, లేకపోతే పెంచేవాళ్ళు ఉంటే దాన్ని నా మెయిల్ ఐడికి మీ వీడియో కానీ ఫోటో కానీ తీసి మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఎందుకంటే ఇలాంటి మంచి పనులు చేసింది మనం చూపిస్తేనే 10 మంది ఇంకా ఎంకరేజ్ ఫీల్ అవుతారనమాట. అరే వాళ్ళందరూ నాటుతున్నారు, మనం నాటుదామే అలాగని. అంటే కొందరు అంటారు మంచి పని బయట చూపించాల్సిన అవసరం లేదు అంటారు. ఈ కలియుగంలో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మంచి పని చూపించడమే చాలా మేలు. ఎందుకంటే వాళ్ళు చూసి కొంతమంది అయినా సరే మోటివేషన్ పొంది అలాంటి పని చేస్తారనమాట. కాబట్టి మారేడు మొక్కలు పెంచే వాళ్ళైనా మారేడు మొక్కలు పంచే వాళ్ళైనా ఉంటే వాళ్ళు వీడియో తీసి నా మెయిల్ ఐడికి అన్ని డిస్క్రిప్షన్లో పెట్టాను మెయిల్ ఐడి అన్నీ కూడా పంపించండి, మనం మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం. ఇది విషయం. మారేడు మొక్కలు ఎట్టి పరిస్థితుల్లో చంపనే వద్దు, కొమ్మలు నరకొద్దు, దళాలు మాత్రం తుంచండి, ఒక్క దళం సమర్పించండి, మారేడు మొక్కలు పెంచండి, మారేడు మొక్కలు పంచండి. ఇదే చెప్పాలి అనుకున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.
పరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.